Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే rythu bandhu అలాగే రైతు భరోసా పథకాలు అయితే ఉన్నాయి కదా, వాటికి సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు. సో ఎంతమందికి ఈ డబ్బులు అనేవి జమ అవుతున్నాయి, దాంతోపాటు ఎంతమంది ఆల్రెడీ అయితే డబ్బులు జమ అయింది, మనమైతే పూర్తి వివరాలు ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు చూస్తే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది కాబట్టి సో చివరి వరకు చూడండి. దాంతోపాటు వీడియోని చిన్న ఒక రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు కాబట్టి మీరైతే వీడియోని ఒక లైక్ చేసేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే 6 గ్యారెంటీ పథకాలు అయితే చెప్పారో దాంట్లో వచ్చేసి రైతులకైతే రైతు భరోసా పథకం అయితే ఒకటైతే ఉంది. సో మీకు తెలిసిన విషయమే. ఈ పథకం సంబంధించిన డబ్బులు అనేది ఇప్పుడు దాకా ఒక రూపాయి కూడా వచ్చేసి మనకైతే రిలీజ్ చేయడం అయితే లేదు. సో దీన్ని బట్టి మనకైతే రైతులకైతే చాలా ఆందోళన అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే వానల కారణంగా చాలా అయితే నష్టపరిహారంగా మేము చాలా అయితే పంట నష్టపోయాం, దాంతోపాటుగా పంట నష్టపరిహారం కూడా ఇస్తామని చెప్పారు, దాంతోపాటు ఆ డబ్బులు కూడా ఇప్పుడు దాకా అయితే ఇవ్వలేదని చెప్తున్నారు. సో ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా ఉందో ఆ పథకం సంబంధించిన డబ్బులు అనేది ఇదే వారంలో రిలీజ్ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మనకి దాదాపుగా చూసుకుంటే 2 విడతలు అయితే ఉంటాయి, మీకు తెలిసిందే. 1 నుంచి 5 ఎకరాలు ఒక విడతగా, 5 నుంచి 10 ఎకరాలు. ఈసారి వచ్చేసి మనకి రైతులకైతే 10 ఎకరాల లోపు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా డబ్బులు అనేది అందించడం జరుగుతుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో మీకు కనుక 1 నుంచి 5 ఎకరాలు ఉంటే మాత్రం వీడియో చూస్తున్న వాళ్ళకి మనకే ముందుగా అయితే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరైతే కొంచెం వెయిట్ అయితే చేయండి. సో డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకుండా మీరైతే మీకు ఎంతవరకు డబ్బులు వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రావాల్సిన డబ్బులు ఏదైతే ఉందో రైతు భరోసా, సో ఇదే వారంలో వచ్చేసి మనకైతే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది కాబట్టి అప్పటి వరకు అయితే కొంచెం వెయిట్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you all.